యొక్క విగ్రహాన్ని పెట్టి కాత్యాయని మహామాయే మహాయోగిన్ యధీశ్వరి నందగోప సుతందేవి పతిమ్మే కురుతే నమా అన్నారు. అమ్మా, మా అందరికీ కృష్ణుడు పతిగా కావాలి అంటే ఇంతమంది కలిసి ఒక్క అబ్బాయిని మొగుడిగా అడుగుతారా? అలా ఎవరైనా వ్రతం చేస్తామంటే అమ్మా మీ అందరూ వెళ్ళి మా ఇంట్లో అమ్మాయి, మా పక్కింటి వాళ్ళ అమ్మాయి, 10 అపార్ట్మెంట్లలో ఉన్నటువంటి అందరి పిల్లలు కలిపి 150 మందికి ఒక్కడే మొగుడుగా కావాలని నోము చేస్తారా? అలా చేశారంటేనే అర్థమైపోతుంది. పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం. ఆఖరణ పొందబడవలసినటువంటి పతి ఆయన ఒక్కడే, మిగిలిన వాళ్ళందరూ భార్యలే, ఆయన్ని పొందవలసినటువంటి వాళ్ళే. అందుకని కృష్ణ పరమాత్మని పతిగా పొందడం అంటే ఆయనతో కలిసి ఆనందం అనుభవించేటటువంటి బ్రహ్మానంద స్థితి, మోక్ష స్థితిని అడుగుతున్నారు వాళ్ళు. అందుకని వ్రతం మొదలు పెట్టారు. మొదలు పెట్టిన వాళ్ళు యమునా నదిలో స్నానం చేయడానికి వచ్చారు. వచ్చి వస్త్రములన్నీ విడిచిపెట్టి ఆ యమునా నదిలో దిగారు. దిగి స్నానం చేస్తున్నారు. ఒంటి మీద నూలు పోగు లేకుండా ప్రవాహము కలిగినటువంటి జలములలో స్నానము చెయ్యడము దోషం. ఎందుచేతనంటే ప్రతి దానికి ఒక అధిదేవత ఉంటారు. ఆఖరికి ఈ పాదములకు కూడా అధిదేవతలు ఉంటారు. అందుకని పాదం మీద పాదం వేసి రుద్దడం కూడా అంగీకరించలేదు. పాదం మీద పాదం వేసి రుద్దకూడదు. అందుకని పాదాన్ని చేతులతో మాత్రమే రుద్దాలి తప్ప కాలు మీద కాలేసి రుద్దకూడదు. ప్రతి ఇంద్రియానికి, ప్రతి శరీరావయవానికి అధిదేవతలు ఉన్నట్లే జలములకు వరుణుడు అధిదేవత అయి ఉంటాడు. అందుకే అన్నింటికన్నా చెలగాటం ఆడకూడని వస్తువు ప్రపంచంలో ఏమిటో తెలుసా అండి? నీరు. నీటితో చెలగాటం ఆడకూడదు. అందుకే మన వాళ్ళు తెలిసి చెప్పినా తెలియక చెప్పినా ఎప్పుడూ ఒక మాట చెప్తుండేవారు, ఒరే అబ్బాయి, నిప్పుతో నీటితో చెలగాటం ఆడకరా అనేవారు. ఎందుచేతనంటే నిప్పున్నది అని మీరు ఎలా చెప్తారు? నిప్పున్నది అని గుర్తు ఏమిటంటే దానికి రెండు లక్షణాలు ఉంటాయి. ఒకటి అగ్ని ఉంటుంది, రెండు భాస ఉంటుంది, కాంతి ఉంటుంది, వేడి ఉంటుంది. ఈ రెండు మన జీవితాన్ని మనం బతకడానికి హేతువులు. అగ్నిహోత్రం లేకపోతే వంకాయ వంకాయే, బియ్యం బియ్యమే. ఆ పచనం చెయ్యగలిగినటువంటిది అగ్నిహోత్రం. అగ్నిహోత్రంలో వేస్తే తప్ప మీకు ఊర్ధ్వలోకాలని పొందడానికి యజ్ఞయాగాది క్రతువులు జరగవు. అగ్నిహోత్రం ఉంటే తప్ప పితృకార్యం చెయ్యలేరు. అగ్నిహోత్రం ఉంటే తప్ప నిత్యాగ్నిహోత్రీకులకి నడవదు. ఏది కావాలన్నా అగ్నిహోత్రం ఉండాలి. అందుకని అగ్నిహోత్రంతో ఎప్పుడూ చెలగాటం కూడదు. అంటే అగ్నిహోత్రాన్ని చిన్న చేసి ప్రవర్తించరు. అందుకే మన సాంప్రదాయంలో వంట చేస్తే పూర్వకాలంలో ఒక్కసారి ఏం చేసేవారంటే ఆడవాళ్లు కూడా ఆ పై అన్నాన్ని చేతిలోకి తీసి కొద్దిగా నెయ్యి వేసిలా అని ఆ విడి అన్నాన్ని తీసి దివిషద్వర్గము నీ ముఖంబునన సంతృప్తిన్గాంచు నిన్నీచు గాస్తవముల్ శృతులు జగదాంతర్యామివని హవనీయ అగ్ని అని ఆ అన్నపు నేతి ముద్దని తీసుకెళ్లి ఆ అగ్నిహోత్రంలో వేసేవారు.
వేస్తే అగ్నిహోత్రుడి యొక్క కృపచేత ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు పచనం చేసింది తిని అరాయించుకునే శక్తి వస్తుంది. ఇక్కడ కూడా వైశ్వానర రూపంలో అగ్నిహోత్రం ఉంటుంది. అది పచనం చేస్తుంది పదార్థాన్ని, ఆ వేడిలో భస్మం అవుతుంది. అయి పైన కఠినంగా ఉన్నదంతానేమో మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంది, లోపల సారం అంతా రక్తం అవుతుంది, 7 కింద మారిపోతుంది. అదే చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అని 7 కింద మారుతుంది. ఇంకా సారవంతమైంది మనస్సు అవుతుంది. అందుకని ఆహారం తీసుకోవడంలో నియమం అంత జాగ్రత్తగా తీసుకుంటారు, కారణం అది. అందుచేత అటువంటి ఆహార నియమం కలిగినటువంటి వాటిల్లో అగ్నిహోత్రం ఒకటి, జలములు ఒకటి. నీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. నీటిని పరిహసించినా, నీటితో ఆడినా, అందుకే మన వాళ్ళు పూర్వం మీరు ఎప్పుడైనా వినుంటారు, అంత చప్పుడు చేసి చాద నూతిలో వేయకనేవారు. నీటికి అధిదేవతలు ఉంటారు, వాళ్ళని దెబ్బ తగిలేటట్టుగా ప్రవర్తించకూడదు. అందుకే పూర్వం ఏదైనా ప్రవహించే నీటి దగ్గరికి వెళ్ళి బిందితో నీళ్లు తేవలసి వస్తే బిందితో ఇలా కొడితే ఒప్పుకునేవారు కాదు. బింది పెట్టి ఇలా ఇలా ఏదైనా బిందితో తీసుకోకూడనిది ఉంటే తొలగించి బిందితో నీరు పట్టేవారు. జలానికి అధిదేవత ఉంటారు వరుణుడు, ఆయన యొక్క అనుగ్రహం కలగాలి. లేకపోతే అందుకే ఇంకో ఊరిడితే నాకు సాంబార్ పడలేదండి అనరు, నాకు నీళ్లు పడలేదండి అంటారు. ఆ నీరు ఇక్కడ పచనం చేయిస్తుంది. పైగా ఒకడు స్పృహ తప్పిపోతే అన్నం లేక స్పృహ తప్పిపోయిన వాడికి అన్నం చల్లరు, నీళ్లు చల్లుతారు. ప్రాణాలు నిలబెట్టేది, స్పృహలోకి తెచ్చేది నీరు. ఆ జలం ధారకం, పోషకం. అటువంటి నీటిలోకి దిగి స్నానం చేసేటప్పుడు దిగంబరంగా దిగి స్నానం చెయ్యకూడదు. అది వరుణ, ఆ జలాధిదేవత అయినటువంటి వరుణుడి పట్ల అపచారంతో ప్రవర్తించినట్టు అలా ప్రవర్తిస్తున్నారు వీళ్ళు. దేవతలకి ఆగ్రహం కలిగితే ఫలితం ఎక్కడి నుంచి వస్తుంది రమ్మంటే? ఇక్కడేమో భక్తి ఉంది వాళ్ళ గుండెల్లో. కాత్యాయని మహామాయే మహాయోగిని అధీశ్వరి నందగోపసుతందేవి పతిమ్మే కురుతే నమా అంటున్నారు. కృష్ణుడికి ఆడపిల్లల్ని బట్టలు ఎత్తుకుపోయి వాళ్ళు నగ్నంగా నిలబడితే చూడాలి అన్నదే కృష్ణ పరమాత్మ యొక్క తలంపైతే, ఇన్ని కోట్ల మంది ఆడవాళ్ళని సృష్టించినటువంటి పరమాత్మ సర్వాంతర్యామి బాత్రూముల్లోనూ ఉన్నాడు, లెట్రిన్లలోనూ ఉన్నాడు. ఆయన దానికి బట్టలు ఎత్తుకుపోవలసినంత దౌర్భాగ్యం ఆయనకేం లేదు. ఆయన ఎక్కడైనా చూడగలడు. అలా అనుకోవడం మన భావదారిద్ర్యం. అందుకు కాదు కృష్ణుడు బట్టలు ఎత్తుకుపోయింది. అంత నీచమైన రౌడీజం ఉన్నవాడు కాడాయన. అది అర్థం చేసుకోలేకపోతే అది మన భావదారిద్ర్యాన్ని సూచిస్తుందంటే మహానుభావుడు ఉద్ధరించాడు మనని. అలా చేస్తున్నారు. అయ్యో పాపం వీళ్ళకున్న ఈ లోపాన్ని తీయాలి, లేకపోతే వీళ్ళకి వ్రతం పూర్తవదు అని ఆ బట్టలు తీసి ఆ పైన ఉన్నటువంటి కడిమి చెట్టు కొమ్మ మీద కూర్చున్నాడు. కూర్చుంటే వీళ్ళందరూ అడిగారు, మావలువలు నీవేటికి ఆగడమున తీసుకొంటి నీవల్పుడవే, నీవెరుగని దేమున్నది వీరందరిలోన నీవు ధర్మ నిరతుడవు కదే అన్నారు. నువ్వింత ధర్మం తెలుసున్నవాడివి, ఇన్ని తెలుసున్నవాడివి కృష్ణ, మా బట్టలు నువ్వు ఎందుకు ఎత్తుకుపోయి కడివి చెట్టు మీద కూర్చున్నావు అని అడిగారు. అడిగితే కృష్ణ పరమాత్మ అన్నారు, మీరు ఎవ్వరికని మోహించిరి, ఎవ్వడు మీ మానసమ్ములెల్లహరించెన్, ఎవ్వటిలే మీకు కూరిమి, ఎవ్వనిపై తెలుపరాదే ఏనన్యుడని. ఎంత చిత్రమైన మాట అడిగారో చూడండి ఆయన. ఎవరు మీ మనస్సుల్ని దోచుకున్నారు, ఎవరిని పతిగా చేసుకుందాం అనుకుంటున్నారు, ఎందుకు ఈ నోము చేస్తున్నారు? నేను అన్యుణ్ణి కానుగా, మీలో ఉన్నవాణ్ణేగా, మీరు చేస్తున్నది నన్ను పొందాలనేగా, నేను పరాయివాణ్ణి కాదుగా, నాకన్నా భిన్నంగా అసలు ఇక్కడ ఏం లేదుగా ప్రపంచంలో. నిజం చెప్పండి, ఎందుకు చేశారు మీరు ఈ నోమని అడిగారు. అడిగితే వాళ్ళన్నారు, నిన్ను పతిగా పొందాలని చేస్తున్నా అన్నారు. ఆయన అన్నాడు, నా ఇంటికి దాసులరై నాయాజ్ఞ వహించి మీరు నడచెదరేనిన్ మీయంబ రంబులిచ్చెద తోయంబుల వెడలి రెండు తొయ్యలలారా. నిజంగా మీరు నా భార్యలే అవ్వాలనుకుంటే భార్యకి ఉండేటటువంటి లక్షణాల్లో దాసీ లక్షణం ఒకటి చెప్తారు. దాసీ లక్షణం అంటే కించపరచాలని చెప్పలేదు ఆ మాట. కార్యేషు దాసి కరణేషు మంత్రి రూపేచ లక్ష్మి క్షమయాధరిత్రి స్నేహేచ మాత శైనేతు రంభ షట్కర్మయుక్త కులధర్మ పత్ని అని. ఆ భార్య అలా ఉండకపోతే భర్త అటువంటి తాదాత్మ్యత పొందడు. అందుకని భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి లక్షణం అటువంటిది. అందుకని దాసి అంటే ఇంటికి పని మనిషి వస్తుంది, అంట్లు తోముతుంది, ఇల్లు ఊడుస్తుంది. ఇల్లు ఊడిచి, అబ్బాయి ఈ గదులు ఎంత నీట్గా ఉన్నాయో, అమ్మాయి ఎవరైనా వచ్చినా అమ్మాయిగా ఇప్పుడు ఏం పర్వాలేదు, ఇంకా హాలు నీట్గా ఉంది అని ఆవిడికి ఏమైనా భావన ఉంటుందే? అప్పుడు ఎవరైనా వస్తే ఈ ఇల్లు చాలా బాగుంది అనుకుంటారు, నాకు మంచి పేరు వస్తుంది అని అనుకోదు. ఇల్లు చాలా బాగా తుడిపించుకున్నారు, ఎంత నీట్గా ఉంటుందో కోటేశ్వరరావు ఇల్లు, ఈశ్వరి గారు చాలా బాగా పెట్టుకుంటుంది ఇల్లు అంటారు. ఈశ్వరమ్మ ఇల్లు ఉడిచింది, పని మనిషి ఊడిచింది. అయితే పని మనిషి ఊడిచింది ఎవరి ప్రయోజకత్వానికి? తన యజమానురాలి యొక్క కీర్తి కోసం చేస్తుంది. అలా భార్య తాను చేసే పని తన భర్త యొక్క వైభవానికి చేస్తుంది. మీరు నేను భర్తను అనుకుంటే, నేను విశ్వమునకు పతిని అని మీరు అనుకుంటే, మీరు చేసేటటువంటి పనులు నిజంగా నన్ను పొందడానికి యోగ్యమైనటువంటి పని అయి ఉండాలి. అంతేకాని నన్ను పొందడానికి అది ప్రతిబంధకం కాకూడదు. మన ఇద్దరికీ మధ్య కీర్తి ప్రతిష్టల్ని పెంచేదై ఉండాలి. కానీ మీరు అలా ప్రవర్తించడం లేదే, మీరు వరుణుడికి అపచారం జరిగేటట్టుగా స్నానం చేస్తున్నారే అని స్వామి ఎంత గొప్ప మాట చెప్పారంటే, శృంగారవతులార సిగ్గేల మిమికూడి చిన్ననాటిన గోలె పెరిగినాడ, ఎరుగనే మీలోన ఎన్నడునున్నాడ నేను చూడని మర్మమేది కలదు, వ్రతనిష్టలయ్యుండి వలువలు దాల్చక నీట చొత్తురే మీరు నియతి చప్పి, కాత్యాయనీదేవి కళ్ళచేయుటే కాక ఈ రీతి నోచువారెందుకలరు, వ్రత ఫలంబు మీరు వలచిన చక్కగా ఇంతులెల్ల చేతులెత్తి మ్రొక్కి చేరిపుచ్చుకొనుడు చీరలు, సిగ్గుతో వాడనేల ఎగ్గులాడనేల అన్నాడు.
నిజంగా మీరందరూ కాత్యాయనీదేవి నోము చేశారా కృష్ణుణ్ణి పతిగా పొందాలని? నిజంగా మీరు ఇలాంటి నోము చేసి చిట్ట చివర మేము కాత్యాయనీదేవి వ్రతం చేశాం కానీ మాకు ఫలితం అమ్మవారు ఇవ్వలేదని ఆవిడ మీద నెపం పెట్టడానికే? నిజంగా మీరు అటువంటి వ్రతం చేసిన వాళ్ళైతే దిగంబరంగా నీళ్లలో దిగచ్చా? మీరు చేసినటువంటి అపరాధానికి ఒక్కటే ఒక్క ప్రాయశ్చిత్తం. ఏం చేస్తారు? చేతులెత్తి నమస్కారం చేయండి. నన్ను భర్తగా పొందాలనుకుంటున్నారు కదా, అందుకని భర్త దగ్గర మీకు ఉండేటటువంటి అరమరికే ఉంటుంది, అందుకని చేతులెత్తి నమస్కారం చేయండి. మీ వలువలు మీకు ఇచ్చేస్తాను, వ్రత ఫలంబు ఇచ్చేస్తాను, మీకు వ్రతం దేనికోసం చేశారో ఆ ఫలితం ఇస్తాను మీకు అన్నారు స్వామి. అంటూ ఎంత గొప్ప మాట మాట్లాడారో చూడండి. మీకు చేతులెత్తి నమస్కరించడానికి ఏమిటి బెంగ? మేము ఆడవాళ్ళం, చేతులెత్తి బయటకు వచ్చి నమస్కరిస్తే మా శరీరంలో ఉండేటటువంటి అవయవములను నువ్వు చూస్తావు, అదే కదా మీకు బెంగ. శృంగారవతులార సిగ్గేల మిమికూడి చిన్ననాటనే గోల పెరిగినాడా, ఎరుగనే మీలోన ఎన్నడునున్నాడా, నేను చూడని మర్మమేది కలదు. అసలు మీలో నేనున్నబట్టి మీరు బాల్యాన్ని పొందారు, యవ్వనాన్ని పొందారు, కౌమారాన్ని పొందారు, వార్ధక్యాన్ని పొందుతున్నారు, ఇన్ని పొందుతున్నారు. నేనే మీలో లేకపోతే అసలు మీ శరీరం పెరగడం అన్నది ఎలా సంభవిస్తుంది? ఇది తెలుసుకోకుండా జగద్భర్తని పొందడానికి, ఆయనతో కలిసి మోక్షం పొందడానికి మళ్ళీ శరీరం మీద మీకు భ్రాంతే, చేతులెత్తి నమస్కారం చేయండి అన్నారు. అని లక్షణవతులార లజ్జించి చెప్పరు కాని మీ మర్మముల్ కనపడి ననుగొల్వ చింతించినారు, నా చేతను సకలంబు మీకు దయచేయబడును, కామితార్థంబులు కలివి చెప్పగనేల నను కొల్వ ముక్తికి నడువవచ్చు. కడమ కూడగా కాత్యాయనీదేవి నోయంగా ఇక మీద రాత్రులందు నన్ను పొందగలరు నమ్మి పొండని హరిపలుక ఇంతులెల్ల భ్రాంతి జనిరి తపము పండెననుచు తత్పదాంభోజముల్ మానసించుకొనుచు మందకడకు అన్నారు. బయటికొచ్చి వాళ్ళు ఒక్కసారి నమస్కారం చేశారు. వెంటనే ఆ వస్త్రాలు తీసి వాళ్ళకి ఇచ్చేశారు. వాళ్ళన్నారట, అమ్మయ్యా మేము దేనికోసం తపస్సు చేశామో ఆ వ్రతం మాకు సిద్ధించింది అని కృష్ణ పరమాత్మ పాదాల్ని తలుచుకుంటూ వెళ్ళిపోయారట. ఇందులో హేయమైంది ఎక్కడుంది నాకు చూపించండి. మోక్షాన్ని పొందాలనుకుంటున్నటువంటి వాడు, భగవంతుణ్ణి చేరాలనుకుంటున్నవాడు వదలవలసినటువంటిది మొట్టమొదటిది దేహాత్మాభిమానం. శరీరము మీద భ్రాంతి విడిచిపెట్టాలి. ఇది శాశ్వతము కాదనేటటువంటి సత్యాన్ని గుర్తెరగాలి. అయితే ఇది శాశ్వతము కాదు అని నాకు తెలిసిపోయిందండి, అందుకని దీన్ని వదిలేస్తున్నానంటే కుదరదు. ఇదే రమణులు చాలా తార్కికంగా మాట్లాడతారు. విస్తరాకు కుట్టుకున్నావు, దేనికి కుట్టుకున్నావు? భోజనం చేయడానికి. విస్తరాకు ప్రయోజనం ఏమిటి? ఏమంటే విస్తరాకును ఏం చేస్తారంటే ఆఖరణ అంటే పెంటకుప్ప మీద విసిరేస్తారు. అయితే విస్తరాకులు తీసుకొచ్చి పెంటకుప్ప మీద విసిరేసి అయిపోయిందండి ప్రయోజనం అంటే అయిపోతుందా? బాదమాకులు తేవాలి, చీపురు పుల్లలు తేవాలి, సన్నగా చీల్చాలి, విస్తరి కుట్టాలి, అతిథుల్ని పిలవాలి, విస్తరి వెయ్యాలి, నీళ్లు జల్లాలి, భోజనం పెట్టాలి, వాళ్ళు తినాలి, అప్పుడు ఆ విస్తరాకుని మడవాలి, తీసుకెళ్లి పెంట పోగు మీదకి విసిరెయ్యాలి. అప్పుడు విస్తరాకు ప్రయోజనం పూర్తయినట్టు.
విస్తరాకు చేరవలసింది పెంటపోకు కదండి అని చెప్పేసి అసలు విస్తరాకులో భోజనం పెట్టకుండా పెంటపోకు మీద విసిరేసి అయ్యా చిట్ట చివరి ఫలితం మీకు ఇచ్చేసాం, మీ అందరూ వెళ్ళిపోవచ్చు మంచినీళ్ళు తాగంటే వీడసాధ్యం కూడా ఎందుకు పిలిచాడని మరోసారి వెళ్ళరు వాడింటికి. అందుకని అది ప్రయోజనం అని మాట్లాడడానికి వీల్లేదు. అలా ఈ శరీరం కాదు అని తెలుసుకోవడానికి ఇందులో ఉండాలి తప్ప ఇది కాదండి శాశ్వతం అని తెలిసిపోయిందండి మీరు చెప్పారు కదండి అందుకని ఇంక శరీరం ఎందుకంటే నన్ను కనపడ్డప్పుడల్లా అడగకూడదు. అంటే ఒరే నిన్ను రక్షించుకోవడానికి ఈ మాటలు అంటున్నావా అనకండి. ఇది ఋతుమంతం అన్నారు. అందుకని ఇందులో ఉండి ఇది కాదని తెలుసుకుంటూ ఉండాలి. లోపల ఉన్నది నేను అని తెలుసుకోగలగాలి. ఆ ఆత్మతో సంబంధం పెట్టుకోవాలి. అది దానికి ఇది పనికొస్తుంది. అందుకని అలా మీకు వ్రత ఫలాన్ని ఇచ్చేశాను అని వాళ్ళంటే ఆ కృష్ణ పరమాత్మ చెప్తే వాళ్ళందరూ ఎంత ప్రీతి పొందారంటేట, పోతన గారు ఒక అద్భుతమైన పద్యం రాశారంటే అక్కడ అన్నారు, వ్రతముల్ చేయుచు నొక్కమారైన ఎవ్వారిన్ విచారించినన్ వ్రతభంగంబులు మానునట్టి వరదున్ వామాక్షులిక్షించియున్ గత చేలా ప్లవనంబు నేడు వ్రతభంగంబంచు చింతించి పాదాంబుజములన్ పాల తటన్యస్త కరాబ్జలై సరసలీలన్ మ్రొక్కిరట్లందరున్నన్నారు. వ్రతముల్ చేయుచు ఒక్కమారైన ఎవ్వారిన్ విచారించినన్ వ్రతభంగంబులు మానునట్టి వరదున్ వామాక్షులిక్షించియున్. మనం వ్రతం చేస్తుంటాం, సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తున్నామండి అంటాం. నేను ఇలా అన్నాను అని మీరు అనుకోవద్దు. మీరు ఒక్కసారి ఆలోచించండి, మనం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తూ నిజంగా వ్రతానికి కట్టుపడుతున్నామా? వ్రతం అంటే బాహ్యంలో మీరు అక్కడ పెట్టే ఆకులు, అందులో పెట్టే తమలపాకులు, అందులో పెట్టేటటువంటి వక్కలు కాదు కదా. మీరు అందులోకి నవగ్రహాల్ని ఆవాహన చేస్తున్నారు. ఇంద్రమావాహయామి, కుబేరమావాహయామి, యమం ఆవాహయామి, నైరుతిం ఆవాహయామి అని సమస్త దిక్పాలకుల్ని ఆవాహన చేస్తున్నారు. ఆవాహన చేసేటప్పుడు అక్కడ ఆకు పెట్టి, ఆకులో వక్క పెట్టి, డబ్బు పెట్టి, ఆ బియ్యంలోకి, ఆ మండపంలోకి ఇంతమందిని ఆరాధన చేస్తున్నారు. చేసేటప్పుడు ఇక్కడికి సాక్షాత్తుగా కుబేరుడు వస్తున్నాడు మీ ఇంటికి. వచ్చి అక్కడ కూర్చుని మీరు మధ్యలో పూర్ణ కలశం పెట్టి అందులోకి సత్యనారాయణ స్వామి వారిని ఆవాహన చేసి చుట్టూ సమస్త దిక్పాలకుల్ని నించోపెడుతుంటే కుబేరుణ్ణి మంత్రంతో ఆవాహన చేస్తే ఆయన వాయువులోంచి వస్తారు, వచ్చి అక్కడ కూర్చుంటారు, కంటికి కనపడరు, అక్కడికి వస్తారు. ఆ శబ్దము యొక్క శక్తి చేత శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ అని పేరు. శబ్దానికి ఆ అధికారం ఉంది, తీసుకొస్తుంది. ఆ మంత్రాన్ని సుస్వరంగా పలికితే వచ్చి కూర్చుంటారు. కానీ మీరు ఇక్కడ కుబేరుణ్ణే చూస్తున్నది, దీని మీద ఉంటుందా దృష్టి? అమ్మో ఆయన వచ్చారండి, ఎంత అదృష్టం, ఆయన వస్తారనుకోలేదు, ఆయన వచ్చారని గబగబా రే ఆయనకి ఉప్మా కాఫీ పెట్టించరా అంటుంటాడు. ఇక్కడ పురోహితుడు చెప్పే మంత్రాలు నడిచిపోతుంటాయి, ఆవిడ అందించేది అందించేస్తుంటుంది. ఆవిడ కూడా జాకెట్ ముక్క లోపల ఉన్న ఆవిడ వెళ్ళిపోతున్నారు, జాకెట్ పట్ట పెట్టేసేయండి అంటుంటుంది. ఆయన అందిస్తుంటాడు, ఇక్కడ పెట్టేస్తుంటుంది. ఎక్కడ జరుగుతోంది క్రతువు కరెక్ట్ గా? ఆయన అడిగింది ఈ తమలపాకు, ఈ వక్క మీరు ఇచ్చే 5 పైసలే, దీనికోసం ఆయన వస్తున్నది. కుబేరుడు వచ్చేది మీరిచ్చే ఓ తమలపాకు, ఓ వక్క, ఓ 5 పైసల కోసం వస్తాడండి. చిట్ట చివర మీరేమో ఆ కొసలెత్తి దానం చేస్తున్నాం అంటారు. ఎవరు పెట్టమన్నారు? అష్టలక్ష్మి వెండి చెంబు తీసుకొచ్చి అక్కడ పెడతారు, అందరు వస్తారని. వెండి చెంబు మినహా ఆ మంటప దానం అనే సంకల్పం ఉందా? మంటపం దానం చేసేసామని ఇలా కొసలెత్తేసి దానం చేసేస్తారు. పాపం పురోహితుడు సర్దుకునే వేళకి ఇలా సంచి తీయగానే, అయ్యా గురుగారు ఆ చెంబు అక్కడ పెట్టేసి బియ్యం మీరు తీసేసుకోండి అంటారు. మంటపదానం చేసి చెంబు మీరు ఇంట్లో పెట్టుకుంటే, మంటపంలో చెంబెట్టి మంటపదానం చేసి చెంబు మీరు ఇంట్లో పెట్టుకుంటే వ్రతానికి పూర్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఇన్ని లోపాలు ఉన్నాట. అయ్యో పాపం వీళ్ళకి శాస్త్ర మర్యాద తెలియదు, ఆ మంత్ర మర్యాద తెలియదు, క్రతువు మర్యాద తెలియదు, అయినా ఏదో చెయ్యాలని చేసేస్తున్నారు, దీన్ని ఎలాగో అలా పూర్తి చేసేద్దాం అనుకుంటాట స్వామి. అనుకుని ఒక్క మాట చెప్పండి రా అంటట్ట ఆయన. ఏమిటంటే నువ్వు ఇన్ని చెయ్యలేవు కానీ ఆ చేస్తూ చేస్తూ మధ్యలో ఒక్కసారి స్వామి వీరవెంకట సత్యనారాయణ నీ పాదములకు నమస్కారం అయ్యా అని మనస్ఫూర్తిగా ఇలా నమస్కారం చేయమంటట. అది తప్ప అంతా చేస్తాం మనం. అందుకని వ్రతములు చేయుచు ఒక్కమారైన యవ్వానిన్ విచారించినన్ వ్రతభంగంబులు మానునట్టి వరదున్వామాక్షులిచ్చించుయును. ఒక్కసారి ఆయనకి నమస్కారం చేస్తే ఇన్ని లోపాలున్నా లోపాల్ని తీసేసి పరిపూర్ణం చేసి ఫలితాన్ని ఇచ్చేటటువంటి పరమాత్మ ఆయన. అందుకని ఇవాళ గోపికలు అంటున్నారు, నీ దగ్గర తత్వం ఉంది కదా, మా దగ్గరే ఉంటాయి లోపాలుంటాయి, నీ దగ్గరే ఉంటుంది, ఆ లోపాల్ని పూర్తి చేయగలిగినటువంటి గుణం ఉంది. అందుకని మా దగ్గర చెప్పమంటే మేమేం చెప్తాం, మాకున్న లోపాలు ఒక్కటే మేము చెప్తాం. ఎందుకని మాకు ఇంతకన్నా మా దగ్గర ఏం లేవు, ఉందని నీ దగ్గరికి వచ్చి చెప్పడానికి ఏముందని మేము చెప్పం. నిజంగా కూడా మీరు పరమాత్మని నిజంగా కంగారు పడ్డారండి. తెలుసున్న వాళ్ళు ఎవ్వరూ కూడా పరమాత్మ గురించి కొంచెం ఒక స్థితికి వెళ్ళాం అన్న వాళ్ళకి కాలు తీసి కాలు వేయడానికి భయపడ్డారు. అసలు ఏ పూజ చేయడానికి వచ్చారు అన్నమాచార్యులు వారు. పూజ చేయడానికి వచ్చి ఆయన అన్నారు, షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోట నిచ్చలును సమర్పయామి అన్నారు. ఏమిటయా నీకు 16 ఉపచారాలు చేసి పూజ చేయనా? ఎక్కడ నేను పూజ చేయనయా? అనంతంగా అంతటా వ్యాపించి ఉన్నటువంటి వాణ్ణి ఆవాహన చేయనా? ఇక్కడ లేడండి అక్కడ ఉన్నాడండి అంటే స్వామి రావయ్యా స్వాగతం అంటాం. ఇక్కడే ఉన్నవాణ్ణి అంతటా ఉన్నవాణ్ణి మళ్ళీ మా గదిలోకి పిలిచి ఈ చిన్న పీట మీద కూర్చో అంటే ఎలా కూర్చుంటావు? ఆవాహన చెయ్యడం కుదరదు. నువ్వు అంతటా ఉన్నావని నాకు తెలిసిపోయింది, అది తెలిసిపోయింది కాబట్టి ఆవాహన చెయ్యలేను, కాబట్టి షోడశోపచారాల్లో ఒకటి చేయలేను స్వామి, ఏమనుకోకు. సూర్యచంద్రులు ఇద్దరూ నీకు నేత్రాలా? అలాంటి వాడి దగ్గరికి తీసుకొచ్చి ఓ దీపం ఒకటి ఇంత ఒత్తోటెట్నా? ఎందుకది? సూర్యచంద్రులు నేత్రాలుగా పెట్టుకున్నవాడు నిజంగా వచ్చి కుర్చీలో కూర్చుంటే మళ్ళీ ఆయన దగ్గర ఒత్తిడితే అది ఎలా ఉంటుంది? అందుకని నేను దీపం పెట్టలేను, ఏమనుకోకు. నీ పాదంలోంచి గంగాదేవి పుట్టిందా? ఆయనకి పట్టుకెళ్లి చేతులు కడుక్కోవడానికి మళ్ళీ నీళ్లు ఇవ్వనా? ఎలా ఇవ్వగలను? ఇవ్వలేను. అందుకని షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడ నిచ్చలును సమర్పయామి. ఎలా చేస్తానయ్యా పూజ అన్నారు పెద్దలు. నిజంగా అసలు పరమాత్మ యొక్క వైభవం తెలిస్తే అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. ఇంకసలు నేను చెయ్యగలిగింది ఏముందిరా పరమాత్మకి? ఇన్నాళ్ళు నాది నాదన్న ఈ మనస్సు ఒక్కటే ఆయన పాదాల దగ్గర పెడతానన్నారు.
అందుకని ఇవాళ తల్లి అంటోంది, స్వామి మా దగ్గర ఏముంది? లోపాలున్నాయి. నీ దగ్గరే ఉంది. ఈ లోపాలని పూరించగలిగినటువంటి లోపములు లేనితనం నీ దగ్గరుంది, చాలదా మాకు? అందుకని ఇటువంటి వాడివి. పైగా మీకు మాకు ఉన్న సంబంధం ఏమిటో తెలుసా? నువ్వు గోవిందా స్వామి అని ఎంత చమత్కారమైన మాట మాట్లాడిందంటే, మన ఇద్దరి మధ్య ఉండేటువంటి సంబంధం తెంపుకుంటామంటే తెంపుకునేది కాదు అంది. అదేమిటి అంతంత మాటలు అంటున్నారు? ఏదో మీ వంశంలో పుట్టాను కదా అందుకని చెప్పేసి నేనే మీకు సిద్ధపుణ్యం అంటున్నారు, కాబట్టి పరిచయమంటున్నారు, మార్గశీర్ష స్నానం చేయించేయమంటున్నారు. అది ఎలా కుదురుతుందని నువ్వేమన్నా అలా కుదరదు, నేను వేరమ్మా, ఏదో పుట్టానన్నంత మాత్రం చేత మీ వాడిని అయిపోయాను అనుకుంటున్నావేమో అని వాదిస్తావేమో, అలా కుదరదు. తెంపుకుందామంటే ఈ సంబంధం తెగిపోయేది కాదు. పుట్టాడు కొడుకు, అక్షరశూన్యుడు, వాడికి అక్షరం ముక్క రాలేదు. తండ్రి గారు పెద్ద senior IAS officer, cabinet secretary to government of India చేసి రిటైర్ అవుతున్నాడు. అయితే మాత్రం కొడుకు అక్షరం ముక్క రాలేదు, కిళ్ళి కొట్టు పెట్టించుకున్నాడు పాపం. అయితే కొడుకు వస్తే వీడు నా కొడుకు కాడండి అని చెప్పగలడా? వీడు నా తండ్రి కాడండి అని కొడుకు చెప్తాడా? చెప్పడే. ఎందుకని? ఆ కొడుకుగా పుట్టడం ఇక తెంపుకోలేని సంబంధం. ఒకసారి పుట్టాడు కొడుకుగా, వాడు ఎటువంటి వాడైనా ఇంకా కొడుకు అంతే. ఆ సంబంధం తెంపేసుకుంటానంటే తెగుతుందా? తెగేది కాదు. అలా నువ్వు ఒకసారి పుట్టేశావు మా గోపవంశంలో, అదే మాకు సిద్ధపుణ్యం. అందుకని ఇంకా నువ్వు తెంపుకుంటానంటే అదేం తెగదు స్వామి. పైగా అన్నింటినీ మించి నీకు మాకు బంధుత్వం ఒకటి ఉంది. నువ్వు మనం మేనత్త మేనమామ పిల్లలం, మర్చిపోతున్నావేమో. అందుకని మాకు చొరవ ఉంది. మేనత్త మేనమా వాళ్ళు ఏంట్రా అలా మాట్లాడుకుంటున్నారు అంటే వాళ్ళు మేనత్త మేనమామ పిల్లలు లేరా అంటారు. చాలా తొందరగా పరాచికం ఆడుకుంటారు. అందుకని స్వామి మేము నిన్ను నిలదీసి స్వతంత్రంగా అడగగలం ఇవాళ. నువ్వు మేము మేనత్త మేనమామ పిల్లలం, అందుకని ఎక్కడికి పోతాయి ఈ సంబంధాలన్నీ? అందుకని నువ్వు మాకు ఇటువంటి స్థితిని మేము అడిగినటువంటి కోర్కెల్ని తీర్చవలసిందే. అసలు రహస్యం ఏమిటో తెలుసా అండి? తెంపుకుంటే పోయేది కాదు ఈ సంబంధం. తెంపుకుంటే పోయేది, ఉండమన్నా ఉండబోయేది ఉపాధి. ఎప్పుడూ ఉండేది లోపల పరమాత్మ. వీడు ఈ ఉపాధితో చెయ్యవలసింది చెయ్యలేదు కాబట్టి వీడు మళ్ళీ ఇంకో ఉపాధిని పొందాలి. ఓ బొద్దింకో, ఓ వానపామో, ఓ చిలకో, ఓ ఎలకో, ఓ నల్లో, ఓ పిల్లో, ఓ పందో ఏదో అయి పుట్టాలి. అది కూడా పాంచభౌతికమైన శరీరమే. పరమేశ్వరుడు మనుష్యుల శరీరాల్లో మాత్రమే నేను ప్రవేశిస్తాను, బొద్దింకలంటే చాలా అసహ్యం నాకు, నేను బొద్దింకల్లోకి రాను అన్నాడు అనుకోండి, ఇంకా బొద్దింకకి చలనం ఉంటుందా? బొద్దింకగా వచ్చినా ఆయన తోడిదే సంబంధం, పిల్లిగా వచ్చినా ఆయనే లోపలుంటాడు, ఎలకగా వచ్చినా ఆయనే లోపలుంటాడు, ఏదిగా వచ్చినా ఆయన లోపలుంటేనే నడుస్తుంది, లేకపోతే నడవదు. అందుకని తెంపుకుంటామంటే తెగేదా సంబంధం? ఎన్ని రకాలుగా చూసినా నీతోడిదే మా సంబంధం. పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం. అందుకని నువ్వు భర్తవి, నువ్వు లోపల ఆత్మవి, నేను శరీరాన్ని.
నువ్వు భర్త, నేను భార్య, నువ్వు కాపాడతావు కాబట్టి తండ్రివి, నన్ను కన్నవాడివి కాబట్టి తల్లివి, నాకు జ్ఞానం ఇచ్చిన వాడివి కాబట్టి గురువువి, నాకు ఐశ్వర్యాన్ని ఇచ్చిన వాడివి కాబట్టి ధనదాతవి. అసలు నీకు నాకు సంబంధం లేనటువంటిది ఏముంది చెప్పు? అన్ని సంబంధాలు మాకు నీతోనే ఉన్నాయి. అలాంటప్పుడు తెంపుకు పోదామంటే ఎలా కుదురుతుంది? తెంపుకు పోలేకే కదా నువ్వు గోవిందనామాన్ని ప్రత్యేకం తెచ్చుకున్నావు. మేము ఎక్కడో ఇంద్రుడు వాన కురిపిస్తున్నాడు, నీకేం, నువ్వు ఊరుకోకూడదా? ఆనాడు మేమందరం వచ్చి ఈ ఉరుములు ఈ మెరుపులు ఈ యశనుల ఘోషములను ఈ జలధారలు నీయాన మున్నెరుగమ్ము కుయ్యాళింపకదయ్య గుణరత్న నిధి అంటే మా కోసం కొండెత్తి పట్టుకోవాలా 7 రోజులు? మమ్మల్ని అందరినీ రక్షించుకోవాలా? లేకపోతే ఆనాడు పోయి ఉండేవాళ్ళం కాదు. రక్షించుకున్నది ఎందుకు, ఇవాళ విడిచిపెట్టడానికా? మరి గోవిందనామం ఎందుకు సంపాదించుకున్నావు? అందుకు నిన్ను గోవిందా అని పిలుస్తున్నావు. నువ్వు మా స్వామివి, నువ్వు మా భర్తవి, నువ్వు మా తండ్రివి, నువ్వు మా తల్లివి, నువ్వు మాకు ధారకుడివి, నువ్వు మాకు పోషకుడివి. అటువంటి వాడివి ఇవాళ నీకు మాకు సంబంధం లేదంటే ఎలా కుదురుతుంది? నువ్వు కాకపోతే మాకు ఎవరిస్తారు? అందుకు నువ్వే ఇవ్వాలి పరా. ఎంత నిలదీసి అడుగుతోందో చూడండి అమ్మవారి ఇవాళ. అందుకని మీకేముందని అడుగుతాయేమిటి, అసలు మాకేమీ లేదు చెప్పడానికి, నువ్వు ఉన్నావు అంతే మాకు. ఇదే మొదటి నుంచి ఆవిడ పాట, నువ్వే ఉపాయము నువ్వే ఉపేయము, ఇంతకన్నా మా దగ్గర వేరొక అర్హత లేదు, అందుకని నువ్వు ఇవ్వవలసిందే. నిజంగా కూడా అలా అడిగిన వాళ్ళకి ఎవరెవరు ఏమిటేమిటి ఎలా అడిగారో అవన్నీ గుర్తు పెట్టుకుని ఇచ్చేశాడు తెలుసా అండి పరమాత్మ. మనం ఇంట్లో పెళ్ళి అవుతూ ఉంటుంది, అమ్మాయి పెళ్లి కుదరగానే భార్య భర్త కలిసి కూర్చుని మొట్టమొదట చేసే పని ఏమిటంటే చుట్టాలని ఎవరెవరిని పిలవాలో పెద్ద లిస్ట్ ఒకటి రాసుకుంటారు. రాసుకుని ఇందులో పాపం మనం పెళ్లికి వెళ్ళినప్పుడల్లా 500 రూపాయలకి తక్కువ కాకుండా పట్టు చీర వాళ్ళ ఇంట్లో 6 అమ్మాయిల పెళ్లిళ్ళకి పట్టు చీరలే పెట్టారండి, వాళ్ళకి కాటన్ చీర పెడితే బాగుండదు అంటుంది పెళ్ళం. అంటే వాళ్ళకి 500 ప్లస్ 300 ఆ రేంజ్ బట్టలు కొనాలని వేసుకుంటారు. ఇలా ఎవరెవరికి ఏం పెట్టాలో ముందే రాసుకుని వాళ్ళకి వాళ్ళకి మరిచిపోకుండా వాళ్ళు వచ్చినప్పుడు పెట్ల మీద పేర్లు కూడా రాసుకుంటారు, అనురాధ గారు గోపి గారు అని రాసుకుని వాళ్ళకి ఆ బట్టలు పెట్టినట్టు పరమాత్మ కూడా ఎవరెవరు తనని ఏమేమి అడిగారో ఆ సంబంధంతో వాళ్ళకి అవి ఇచ్చేశాడు. మీరు కావాలంటే ఒక్కసారి భాగవతం వెనక్కి వెళ్ళి చూడండి. పోతన గారు భాగవతం మొదలు పెడుతూ అన్నారు, శ్రీకైవల్య పదంబు కోరుటకు నైతించించదన్ లోక రక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ లోక రక్షైకారంభకు కేళి లోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాఢింబకున్నన్నారు. నేను ఎందుకు రాస్తున్నాను ఈ భాగవతం అంటే కేవలం శ్రీకైవల్యం కోసం చెప్తున్నానన్నారు. అంటే ఆయనకి ఎటువంటి పరమపదం ఇచ్చారు? భగవంతుడు తప్ప వేరొకటి కనపడనటువంటి స్థితి ఇచ్చారు. అందుకే పోతన గారికి దర్శనం వేరు భాగవతంలో. తనువున నంటిన ధరణీపరాగంబు పూసిన నిరిభూతి పూతగాగ ముందర వెలుగొందు ముక్తాలలామంబు తొగల సంగడిగాని తునకగాగ పాలభాగంబుపై పరగు నావిరిబొట్టు కాముని కాల్చిన కన్నుగాగ కంఠమాలికలోని ఘననీలరత్నంబు కమనీయమగుమెడ కప్పుగాగ హరవల్లులు రగ హరవల్లులు కాగ బాలలీల ప్రౌఢ బాలకుండు శివుని పగిది నొప్పೆ శివునకును తనకును వేరులేమి తెలియ వెలయునట్లు.
కృష్ణ పరమాత్మ చిన్న పిల్లవాడై మట్టిలో ఆడుకుంటుంటే పోతన గారికి ఎలా కనపడ్డారో తెలుసా అండి? మట్టి ఒంటి మీద పూసుకుని ఆడుకుంటున్నటువంటి కృష్ణ పరమాత్మ విభూతి రాసుకున్న పరమశివుళ్ళ కనపడ్డట. తనువున నంటిన ధరణీపరాగంబు పూసిన నిరిభూతి పూతగాగా, ముందర వెలుగొందు ముక్తాలలామంబు తొగల సంగడిగాని తునకగాగా. అమ్మ ఆ చిన్న కొప్పుకి ముత్యాల సరాలు చుడితే పరమశివుడు శిరస్సు మీద ధరించేటటువంటి చంద్రరేఖలా కనపడిందిట. తొగల సంగడిగాని తునకగాగా, పాలభాగంబుపై పరగు నావిరిబొట్టు కాముని కాల్చిన కన్నుగాగా. అమ్మ నుదుటి మీద పెట్టినటువంటి ఆవిరిబొట్టు మన్మధుణ్ణి కాల్చిన మూడో కన్నులా కనపడిందిట. కాముని కాల్చిన కన్నుగాగా, కంఠమాలికలోని ఘననీరరత్నంబు కమనీయమగు మెడ కప్పుగాగా. ఆ మెడలో వేసుకున్నటువంటి హారంలో ఉన్న నీలమణి కాంతి కంఠమునకు కడితే ఆ కంఠము మీదకి ప్రసరిస్తైన నీలకంఠుళ్లా కనపడ్డట. కమనీయమగు మెడ కప్పుగాగా, హారవల్లులు రగ హారవల్లులు కాగ బాలలీల ప్రౌఢ బాలకుండు శివుని పగిది నొప్పే శివునకును తనకును వేరులేమి తెలియవలయునట్లు. మెడలో వేసుకున్న హారాలు పాముల్లా కనపడితే శివుడు కృష్ణుడు అని రెండు లేర్రా, ఉన్నది ఒక్కటే అన్నట్టుగా నాకు దర్శనమైందన్నారు. అన్నట్టుగా ఏమిటి అని నాకు దర్శనమైందన్నారు. శివుని పగిది నొప్పే శివునకును తనకును వేరు లేమి తెలియవలయునట్లు. ఎందుకలా కనపడింది? ఒక్క పదార్థాన్ని నేను చూస్తున్నాను అని శ్రీకైవల్య పదంబు కోరుటకు నైతించించెదన్ లోక రక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాఢింబకున్. సృష్టి స్థితి లయములను చేసేటటువంటి ఒకే పరబ్రహ్మంగా నేను చూస్తున్నానని ప్రారంభించారు. అలా పోతన గారికి దర్శనం ఇవ్వాలా నువ్వు? ఒక బ్రహ్మగారు నీ పట్ల అధిక్షేపించి కృష్ణ పరమాత్మ ఎంతటి వాడని అహంకరించాడు. అహంకరిస్తే అహంకారాన్ని పోగొట్టడానికి కొడుకు అహంకరిస్తాడు. ఒకనాడు తండ్రిని అధిక్షేపిస్తాడు. అధిక్షేపిస్తే వాడికి ఉన్న అజ్ఞానాన్ని పోగొడతాడు తండ్రి. పోగొడితే అయ్యో నాన్నగారు నాది పొరపాటు అయిపోయిందండి, ఆ రోజున మీతో అలా మాట్లాడనని కొడుకొచ్చి తండ్రి కాళ్ల మీద పడ్డట్టుగా బ్రహ్మగారు చతుర్ముఖ బ్రహ్మ సత్యలోకంలో కూర్చున్నాడు. కృష్ణ పరమాత్మ ఆవులు కాసి గోపాల బాలురందరితో కలిసి చల్ది తింటున్నారు. తింటుంటే ఎంత పెద్ద అల్లరైందంటే ఎక్కడి కృష్ణ పరమాత్మ సామాన్యుడైన ఎక్కడో వైకుంఠంలో ఉండవలసినటువంటి శ్రీమన్నారాయణుడు ఇవాళ కళ్ళెదురుగుండా అక్కడ కూర్చుని కడుపున దిండుగా కట్టిన వలువలో లాలిత వంశనాళంబు జనిపి విమల శృంగంబును వేత్రదండంబును జారిరానీకడా సంకనిరికి మీగడ పెరుగుతో మేళవించిన చల్ది ముద్ద ఆవలి చేత నెనయనునిచి చెలరేగి కొసరి తెచ్చిన ఊరగాయలు వేళ్ల సందులను తా నెనయనునిచి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగవు నెరపి యాగభోక్త కృష్ణుడు అమరులు వెరగొంద శైశవంబు మెరసి చల్ది కుడిచి.
ఈ పిల్లలందరితో కలిసి వాళ్ళు తెచ్చిన పెరుగు ముద్దలు తన చేతిలో పెట్టుకుని వాళ్ళు ఇచ్చిన ఊరగాయలు నంచుకుని వాళ్ళందరూ ఎగబడి మీద పడుతుంటే జలజాంతస్థిత కర్ణికం తిరిగిరా సంఘంబులయ్యున్న రేకుల చందంబున కృష్ణుని తిరిగిరా కూర్చుండి వీక్షించుచున్ శిలలున్ పల్లవముల్ లతల్ పుష్పంబులు పత్రంబులు ఆకులు కంచంబులుగా భుజించిరటన్ గోపార్భకుల్ భూవరా. అలా తింటుంటే సత్యలోకంలో ఉన్నటువంటి వాళ్ళు తెల్లబోయారు. ఏమిట్రా వీళ్ళ అదృష్టం, పరమాత్మతో కలిసి సద్దన్నం తింటున్నారా వీళ్ళు? ఆవకాయ ముక్క కృష్ణ పరమాత్మకు పెడితే తింటున్నాడా? యాగభోక్త కృష్ణుడు అమరులు వెరగొంద శైశవంబు మెరసి చల్ది కుడిచి. యాగములలో అగ్నిహోత్రుడి ద్వారా హవిస్సులిస్తే తప్ప తినని పరమాత్మ ఇవాళ సద్దన్నం తింటున్నాడా గోపాల బాలురతో అని వాళ్ళందరూ వస్తే ఏమిట్రా అల్లరి అని ఓ క్లాసులో అల్లరి ఎక్కువగా ఉంటే హెడ్ మాస్టర్ బయటకు వచ్చినట్టు బయటకు వచ్చాడు బ్రహ్మగారు. వచ్చి చూసి ఏంట్రా ఈ పిల్లలతో ఆవకాయ ముక్కలు తింటున్నవాడు ప్రయోగిస్తున్నాడు, ఎంత చిత్రం రా అనుకున్నాడు. తండ్రిని అధిక్షేపించిన కొడుకుని చూసినట్టు చూశారు. చూసి ఓరి వెర్రివాడా, నువ్వు ఎత్తుకుపోతేనే సృష్టించలేనురా, ఏమిటి నీ గొప్ప, నేను బ్రహ్మని, నేను సృష్టిస్తాను కదా, నేను తీసేస్తే ఈయన ఎలా సృష్టిస్తారని కదా నువ్వు అనుకుంటున్నది అని వెంటనేట శిరములు పదములున్ కరంబుల్ లవలగ్నంబుల్ ముఖములున్ కన్నులు ముక్కులున్ శ్రవణముల్ దంతాదులున్ దండనాంబర స్రగ్వేణు విషాణ భూషణ వయోభాషా గుణాఖ్యాన తత్పర తల్విడ్వడకుండ దాల్చ విబుడ వత్సార్భకాకారముల్. కర్రలు చేతిలో ఉన్నటువంటి ఆఖరికి చిక్కాలు, వాళ్ళు కట్టుకున్న బట్టలు, వాళ్ళ మాటలు, వాళ్ళ నోళ్లు, వాళ్ళ కళ్ళు, వాళ్ళ ముక్కులు, వాళ్ళ చెవులు, వాళ్ళ మాట అన్ని ఏ తల్లుల కేబాలకు లేతెరగున తిరిగి ప్రీతి కలిగింతురు మున్నా తల్లుల కాబాలకు లాతెరగున ప్రీతి చేసి రవనీనాథ. ఎవరు ఏ తల్లిదండ్రుల దగ్గర ఎలా మాట్లాడతారో అలా మాట్లాడేటట్టు అటువంటి స్వరూపాన్ని పొంది కృష్ణ పరమాత్మ తిరుగుతున్నారు. ఆశ్చర్యపోయాడు బ్రహ్మగారు. బ్రహ్మ పంపునగాని పుట్టదు ప్రాణి సంతతి ఎప్పుడు, బ్రహ్మనొక్కడగాని వేరొక బ్రహ్మలేడు సృజింపంగా, బ్రహ్మ నేను సృజింపక బాలవత్స కదంబ మే బ్రహ్మమందు సృజించే ఒక్కట బ్రహ్మమవ్వదే చూడగా. ఇదేమిట్రా, నేను బ్రహ్మని, నేను సృష్టించాలి, నేను దాచేశాను, దాచేసిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు, మళ్ళీ కొత్తగా ఆవులు పుట్టే పిల్లలు పుట్టారు, హాయిగా కృష్ణుడు వాళ్ళతో తిరుగుతున్నాడు, ఇదేమిటి ఇంకో బ్రహ్మ ఎక్కడున్నాడు మళ్ళీ సృష్టించడానికి? ఆ అర్థమైంది, అసలు బ్రహ్మని పుట్టించిన బ్రహ్మ ఆయనరా, అధికారం ఇచ్చినవాడు, ఇది తెలియక ఆయనతో చెలగాటమాడాననుకున్నారు అని గబగబా వెళ్ళేసరికి ఆ తండ్రిగా కొడుకుని ఉద్ధరించవలసి వస్తే ఎలా కనపడ్డారో తెలుసా అండి ఆయన మహానుభావుడు. ఆ రోజున శంపాలతికతోటి జలదంబుకైవడి మెరుగుటొల్లియతోటి మెనువాని.